మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదవండమ్మా. రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానివు కావు, ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని అనిరి. ఈ మాటలు ఎవరు చెప్పారండి? ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను. వారు వెళ్ళి ఎవరి ప్రవచనాన్ని ఎత్తి చూపుతున్నారండి? యెషయా చెప్పిన ప్రవచనం కాదు, మోషే గారు చెప్పిన ప్రవచనం గురించి కాదు, లేదంటే యాకోబు గారు చెప్పిన ప్రవచనం గురించి కాదు. ఎవరి ప్రవచనం గురించి వీరు ప్రస్తావిస్తున్నారంటే ఒక అనామకుడిగా పిలువబడిన మీకా అనే ఒక గ్రామానికి, కుగ్రామానికి చెందిన దేవుని చేతిలో వాడబడిన ఒక దైవ సేవకుడి యొక్క ప్రవచనం గురించి ప్రవచిస్తూ ఉన్నారు. ఆ యొక్క ప్రవచనాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏమని ప్రస్తావిస్తున్నారంటే, ఎంత మాత్రము అల్పమైన దానివు కావు, ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని. ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని. అక్కడ ప్రవక్త చాలా చోట్ల మనం గ్రంథాలు చూసినట్లయితే అక్కడక్కడ యెషయా ప్రవక్త రాశాడని రాస్తారు, యిర్మీయా రాశాడని రాస్తారు. కానీ ఇక్కడ ఈయన పేరు ఎందుకు కోట్ చేయబడలేదో మనం ఆలోచన చేస్తే బహుశా హేరోదుకు తెలియకపోవచ్చేమో ఆ పేరు చెప్పినా. ఇప్పుడు హేరోదు చిన్నపిల్లలందరినీ చంపిన తర్వాత అలా జరుగుతుందని యిర్మీయా ప్రవచించాడని గ్రంథంలో రాయబడ్డది.
దావీదు ఇలా ప్రవచించాడని, యేసుక్రీస్తు యొక్క మరణం గురించి రాయబడిన దావీదు ఈ విధంగా పలికాడని రాయబడ్డది. కానీ ఇక్కడ ఒక ప్రవక్త అని రాయబడ్డది తప్పించి ప్రవక్త యొక్క పేరు ఇక్కడ రాయబడలేదు. అయితే నా ప్రియమైన వారలారా, ఆ ప్రవక్త చెప్పిన మాట ఏదైతే ఉన్నదో అది ప్రపంచం యొక్క గతిని మార్చేసింది. ఈరోజు నీవు నేను కూడా విశ్వసించగలిగితే నీ నేపథ్యం ఏమైనప్పటికీ, నీ కుటుంబం ఎలాంటిదైనప్పటికీ, నీవు ఏ స్థితిలో ఉన్న వ్యక్తివైనప్పటికీ, నీవు గనక దేవుని చేతిలో నీ జీవితాన్ని పెట్టితే, దేవుని చేతిలో గనక నీ భవిష్యత్తును ఆయన చేతిలో గనక ఇస్తే, దేవుడు ఊహించిన రీతిగా నిన్ను అనేక మంది, అనేక ప్రజల మధ్య అధిపతిగా నిలబెట్టడానికి ఆయన సమర్థుడు. ఇది జరగాలంటే మనకు కావాల్సింది ఏంటండి? ఆయన మాట మీద నమ్మకం.